హాయ్ అండి, ఏంటి మూటలు ముందు పెట్టుకుని బాక్సులు ముందు పెట్టుకుని కూర్చున్నాను అనుకుంటున్నారా? లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మీకు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని. సో వచ్చేటప్పుడు ఇవన్నీ తెచ్చుకున్నాను. వెళ్ళేటప్పుడేమో ఊపుకుంటా వెళ్తానండి, వచ్చేటప్పుడు ఇన్ని తెచ్చుకుంటాను. నేను ఏమేమి తెచ్చుకున్నాను అనేది వన్ బై వన్ ఒకటి చూపిస్తాను, స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అలానే వీడియోకి చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫస్ట్ అయితే నా ఫేవరెట్ అండి ఇది నెయ్యి చూపిస్తాను. ఈ నెయ్యి అనమాట, ఫ్రెష్ గేదె నెయ్యి. ఇది కొంచెం తీసుకున్నాను. ఇదంతా ఉంటుంది హాఫ్ కిలో అలా ఉంటుందేమో, హాఫ్ కిలో పైనే ఉండొచ్చు. ఇది కొంచెం తీసుకుని రిమైనింగ్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నెయ్యి చూపించాను కదా. ఇదైతే ఏం పచ్చడి, ఎండు ముక్కల పచ్చడి. ఇది మామిడికాయ పచ్చడి. కనిపిస్తుందా? క్లారిటీ కనిపిస్తుందా? ఇది ఎండు ముక్కల పచ్చడి. ఇదేమో పచ్చి ముక్కల మామిడికాయ పచ్చడి, అంతే కాదు ఇది పచ్చి ముక్కల మామిడికాయ పచ్చడి. ఇది ఈ రెండు పచ్చళ్ళు అనమాట. ఇది వచ్చేసి కారం అండి. ఆల్రెడీ నా దగ్గర చాలా ఉంది, అయినా సరే మా అమ్మ పంపించింది, ఇంకా సరే అనేసి తీసుకున్నాను. ఇవన్నీ అయిపోయినాయి కదా. ఇంకా నెక్స్ట్ ఏం తెచ్చుకున్నాను, ఈ రెండు బాక్సులు కూడా బెల్లము త్రీ అండ్ హాఫ్ కేజెస్. ఇక్కడ మనకు దొరుకుతుంది హైదరాబాద్లో బెల్లం, కానీ నాకు అదంతా నచ్చదనమాట. స్వీట్స్లో ఏదైనా వేసుకుంటున్నప్పుడు అది ఇరిగిపోతుంది అంటారు చూడు, అలా అయిపోతుంది. ఇది మా ఇంటి దగ్గర బెల్లం అయితే చాలా బాగుంటుంది, అందుకే అది అది తెచ్చుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా నేను వచ్చేటప్పుడు బ్యాగ్లో తీసుకొచ్చేసాను. ఇవన్నీ మళ్ళీ నవత ట్రాన్స్పోర్ట్కి వేస్తే వాళ్ళు ఎలా పడితే అలా తీసుకొచ్చేస్తారు కదా అనేసి నేనే తెచ్చుకున్నానండి. ఇంక ఇప్పుడు చూపించేవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్కి వేసేసాము. ట్రాన్స్పోర్ట్కి గాజు సంబంధించినవి అసలు ఏమి వేయకూడదు. గాజు సంబంధించినవి ఇంకా స్టీల్ ఐటమ్స్ అట్లా ఎవరు వేయొద్దు. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే అలా స్టీల్వి కానీ గాజు కానీ అసలు వేయొద్దండి. మొత్తము బియ్యం డ్రమ్, ఇది బియ్యం వేసుకోవడానికి సొట్టలు పడిపోయినాయి. అండ్ ఇదైతే పగిలిపోయింది. ఇది నేను దీనిలో పెట్టేశాను, అయినా సరే సరే ఇది పగిలిపోయింది, ఫ్రేమ్ మొత్తం పగిలిపోయింది. ఇదైతే మూత కూడా పట్టలేదు. నేను మళ్ళీ ఇక్కడ షాప్కి తీసుకెళ్ళి మూత పెట్టించాను అనమాట. ట్వంటీ రూపీస్ తీసుకున్నారు వాళ్ళు ఈ మూత సెట్ చేయడానికి. అంత బాగా ఏం సెట్ అవ్వలేదు. ఫస్ట్ మనం కొన్నప్పుడు ఎలా అయితే సెట్ అయిద్దో అంత అయితే సెట్ అవ్వలేదు. బట్ వాళ్ళు ఇంకేమన్నారంటే ఇంక అంతే అండి, ఇంక ఇదైతే అంత ఏం సెట్ అవ్వదు, ఇంక ఇంట్లోనే వాడుకోవాల్సిందే అన్నారు. ఇంకా వాళ్ళు ట్వంటీ రూపీస్ ఇచ్చి తీసుకొచ్చేసాను. ఇది కూడా హైదరాబాద్లో దొరుకుతుంది, అక్కడ నుంచి ఎందుకు తెచ్చుకున్నావు అనుకుంటారేమో. ఇది ఫిఫ్టీ కేజెస్ అండి. ఇక్కడ హైదరాబాద్లో అయితే ట్వంటీ ఫైవ్ కేజెస్ది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. అదే మా ఊరు సైడ్ అయితే ఫిఫ్టీ కేజెస్ది సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో అందుకే ఇంక అక్కడే అమ్మనే కొనమని చెప్పేశాను. ఇదైతే ఇసుక అండి. ఇది ఎందుకు అంటే మనం కేక్ బేక్ చేసినప్పుడు లాస్ట్లో వేస్తాం కదా, దానికనమాట. ఇక్కడ మనకి కన్స్ట్రక్షన్ ఎక్కడ జరుగుతుంది అక్కడ ప్లేసెస్కి వెళ్ళి వాళ్ళ పర్మిషన్ తీసుకోవాలి, లేదు అంటే దొంగతనంగా ఎవరు చూడకుండా తీసుకురావాలి. అన్ని బాధలు ఎందుకు, మా ఇంట్లోనే ఉంది అని ఇదిగోండి కొద్దిగా ఇసుక తెచ్చుకున్నాను. పాప కేక్స్ అడుగుతా ఉంది బయట ఎందుకు అనేసి, ఇంక ఇంట్లోనే చేద్దాము అనేసి.
ఇదేమో మినుములు, దగ్గరకు వచ్చి చూపించు. ఇవి అయితే మినుములండి. దగ్గరగా ఇవి నాకు తెలిసి ఒక థర్టీ కేజెస్ ఉంటాయేమో. ఉంటాయా థర్టీ కేజెస్ ఉంటాయా?
ఉంటాయి.
ఇవి థర్టీ కేజెస్ ఉండొచ్చు అనుకుంటున్నాను, అప్రాక్సిమేట్గా చెప్తున్నా. ఇంకెక్కువే ఉంటాయో తక్కువే ఉంటాయో తెలియదు. ఇంకా ఈ మూట అయితే బియ్యం అండి. ఇవి ఇంటి దగ్గర పండించిన బియ్యమే, ఇవి తెచ్చేసుకున్నాను. ఇది ఫిఫ్టీ కేజెస్ ఉంటుంది మూట. సేమ్ ఇలాంటిదే ఇంకొక మూట ఉంది అక్కడ. మరి ముందు మూటలు పెట్టుకుని కూర్చుంటే బాగోదు చూడడానికి అనేసి ఆ మూట అయితే సైడ్కి పెట్టేశాను. ఒకసారి అది చూపించు, ఇటు వచ్చి చూపించు. అదిగోండి కనిపిస్తుంది కదా, అదే ఇంకొక మూట అనమాట. ఇంకా ఇవే కాదండి, మంచినీళ్ళు బిందెలు కూడా తెచ్చుకున్నాను. అవి కూడా ఇక్కడ కాస్ట్ అనమాట. అవి మనకి ఇక్కడ ఒక్కొక్క బిందె వచ్చి ఏడు వందలు చెప్తున్నారు, ఏడు వందలు ఆరు వందలు చెప్తున్నారు. అదే మన సైడ్ అయితే ఒక్కొక్క బిందె మనకి రెండు బిందెలు కలిపి ఏడు వందలకే ఇచ్చారంట. ఇంకోసం అవి కూడా తెప్పించుకున్నాను. బియ్యము, మినుములు ఇంకా అయితే కా అంటే మ్యాండేటరీ అంటే తెప్పించుకోవాలి కదా, ఎలానో ట్రాన్స్పోర్ట్కి అయ్యేది అవుతుంది కదా, వాటితో పాటు వీటికి కూడా అయిపోతుంది అనేసి తెచ్చుకున్నాను. ఇంకా ఆల్రెడీ నేనైతే ఇవి నేను వచ్చేటప్పుడే తీసుకొచ్చుకున్నాను కాబట్టి వచ్చిన రోజే నేనైతే ఇవన్నీ సదిరేసుకున్నాను. ఇంకా ఇప్పుడు బియ్యము ఇంకా మినుములు ఇవన్నీ సదిరేసుకుంటాను. బియ్యం అయితే డ్రమ్ములో వేసేసానండి. ఇది మొత్తం అయిపోయింది, ఇది మొత్తం ఫుల్ అయిపోయింది. ఇది ఇంకా క్లోజ్ చేసేసుకున్నాను. ఒక మూటలో బియ్యం డ్రమ్లో మీగా కొన్ని మిగిలినాయండి, ఇవన్నీ ఇలానే ఉంచేస్తున్నాను. ఇంకా ఇవన్నీ అయితే ఎలా ఉన్నాయి అయితే మినుములు అనమాట. ఆల్రెడీ నేను యూజ్ చేసేవి చాలా ఉన్నాయి బాక్స్లో. ఈ మూట పలానా ఇంక ఇవన్నీ ఇలా పెట్టేస్తున్నాను. బియ్యము చాలా ఉన్నాయి కదండి, అవన్నీ అలానే వదిలేస్తే పురుగు పట్టేస్తాయి అంట కదా. సో వేపాకు కలపాలి, ఆ వేపాకు కలుపుకుంటాను తర్వాత అయితే. ఇంకా ఇవేనండి నేనైతే తీసుకొచ్చింది ఇంటి దగ్గర నుంచి. ఇంకా బిందెలు కూడా తీసుకొచ్చాను కదా, ఇంకా అవైతే చూపించట్లేదు, అవైతే నీళ్ళు పట్టేసుకున్నాను అనమాట. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. బాయ్.